ఈ karkataka రాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రుడు, కేతువు, తృతీయ స్థానంలో రవి, బుధుడు, చతుర్థ స్థానంలో కుజుడు, వ్యయ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శనేశ్వరుడు. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. వివాహాది శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యేకంగా కుటుంబానికి సంబంధించి కొన్ని మంచి నిర్ణయాలను వెనువెంటనే తీసుకోవాలి, వాటిని అమలు పరచాలని మీరు చేసే ప్రయత్నాలు అందరినీ సంతోషింపజేసే విధంగా మంచి మార్పులు ఏర్పడతాయి. ఆహార నియమాలను ఉల్లంఘించి కాస్తంత అనారోగ్యాలు కొని తెచ్చుకున్న విధంగా మారవచ్చు. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. తద్వారా మంచి ప్రయోజనాలను కూడా క్రమేణా పొందగలుగుతారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇన్సూరెన్స్లు, ఇతరితర పాలసీల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గట్టి ప్రయత్నం చేయాలన్న విధంగా జీవిత భాగస్వామి ప్రోత్సాహం కూడా మీకు ఎప్పటికప్పుడు లభిస్తూ ఉంటుంది. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒకానొక ఇల్లు లేదా స్థలము మిమ్మల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. రుణం తీసుకోనైనా అది తీసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దేవీ నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవి మహత్యము సప్తశతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు, లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి. కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు, ట్రాఫిక్ జామ్ కావచ్చు, వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈ 9 రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి. మధ్యలో ఏ 5వ రోజు 6వ రోజు జ్వరం రావడము, లేదా ఇంట్లో పిల్లలకి రావటము, మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి. ఈ రోజు కుదిరింది ఈ రోజు చేయండి, మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి. ఆ విధంగానే నిష్టగా చెయ్యండి. అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి, శ్రద్ధ, అంత మాత్రమే. అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము, కొన్ని రోజులు చేయలేకపోతాము. ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను, పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. ఆ విధంగా ఆలోచించండి. ఉత్తరుత్తర ఏం జరుగుతుందో, 9 రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో, ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి. ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా 9 రోజులు గడిచిపోవాలి, ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ 9 రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి. ఈ 9 రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీస్సులు పొందండి. సాయంత్రం వేళ ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి. ఈ 9 రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు, సెంటెడ్ అగరబత్తి కాకుండా కాస్త ఈ 9 రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి. ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు, ఒక్కొక్క పూజ విధానం కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది, మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము, కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి. ఆ విధంగా పాటించి తెలుసుకొని చేయండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఇంట్లో వాళ్లే ఆటంకాలు ఏర్పరచడము, ప్రతిదానికి అది వద్దు, ఇది వద్దు, అది చెయ్యొద్దు, ఇవి చెయ్యొద్దని కొంతమంది ఈ విధమైనటువంటి ఇబ్బందులు గీతలు గీసినప్పటికీ మీ సొంత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని, ఎదుగుదలను దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయం తీసుకోగలిగితే సర్వదా శ్రేయస్కరం. బయట సరిగ్గా పిల్లలు చదువుకోవడమే లేదు, చదువుకొని ఉద్యోగం సంపాదించి అది ఏదో వేరే ఊరో లేకపోతే మనకు తెలియనటువంటి తాలూకు ఊరు చదువు ఉద్యోగం అయినంత మాత్రాన బయటికి వెళితే పిల్లలు చెడిపోతారు, ఎందుకు అదంతా అని మానిపిచ్చేస్తున్నారమ్మా. ఇది చాలా తప్పు విషయము. అందరికీ ఇటువంటి అవకాశం రాదు. చేజేతులారా వాళ్ళ ఎదుగుదలకి మీరు అడ్డంగా ఉండొద్దు. ఇది గ్రహించి మెలగండి. ఏవైనా అనుమానాలు అపోహలు ఉన్నట్లయితే అవి నివృత్తి చేసుకొని ఎదుగుదల కోసం ప్రయత్నం చేయండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి.